మనం veg dum biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గంజులో నీళ్ళు తీసుకొని అందులో నీళ్ళల్లో అన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత మిర్చి, మసాలా దినుసులు, తర్వాత మిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకొని ఉప్పు, నూనె, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని హై ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి ఈ నీళ్ళు. తర్వాత వేరే గంజు తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని పన్నీర్ క్యూబ్స్ చిన్నగా కట్ చేసుకొని కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రంగు మారాక అవి తీసి పక్కన పెట్టుకొని అదే నూనెలో ఉల్లిపాయ ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అన్ని వెజిటేబుల్ ముక్కలు వేసుకోవాలి. టమాటా, కాలీఫ్లవర్, ఆలుగడ్డ, క్యారెట్ ఇవన్నీ వేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదంతా స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత పసుపు వేసి కలుపుకొని మసాలా పొడి, మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కారపొడి, నేను 2 టేబుల్ స్పూన్ల కారపొడి వేసుకున్నాను ఇక్కడ. తగినంత ఉప్పు, తర్వాత వేయించిన ధనియాల పొడి, నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత పెరుగు వేసుకోవాలి. నేను పావు లీటర్ పెరుగు వాడాను ఇక్కడ. తర్వాత ముక్కకు పట్టేట్టుగా అన్ని మసాలాలు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. వేయించిన పన్నీర్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇది ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చాక ఫస్ట్ మనం కాగబెట్టుకున్న నీళ్ళు మరిగించుకోవాలి. ఆ మరిగిన నీళ్ళల్లో బాస్మతి రైసు ఒక 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకున్న రైస్ని ఈ మరిగే నీళ్ళల్లో వేసుకోవాలి. ఒక 20 నిమిషాలు నానితే సరిపోతుంది బాస్మతి రైసు. తర్వాత వీడియోలో చూపించే విధంగా ఒక 70% ఉడికించుకోవాలి. ఇలా ఒత్తితే ఇలా ఉండాలి వీడియోలో చూపించే విధంగా. తర్వాత నీళ్ళు లేకుండా వడగట్టుకొని లేయర్గా వేసుకోవాలి. ఇందాక మనం ఉడికించుకున్న కూరగాయ ముక్కల మీద లేయర్గా వేసుకోవాలి. సమానంగా అనుకోవాలి. తర్వాత ఆవు నెయ్యి వేసుకొని ఒక 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దమ్ పెట్టుకుంటే అయిపోతుంది. ఆల్రెడీ మనం ఇక్కడ ఉడికించాం కాబట్టి ఒక 20 నిమిషాలు అయితే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా రైస్ మొత్తం కలుపుకుంటే అయిపోతుంది. అంతే, వేడి వేడి veg dum biryani రెడీ.